Dr.Venkatesh Vet YouTube ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో చూస్తున్న ఆవు మిల్క్ ఫీవర్ అనే వ్యాధికి గురైంది. దీనిని తెలుగులో పాలజ్వరం అని కూడా అంటారు. ఈ వ్యాధికి గురైనప్పుడు ఈ ఆవు చూపించిన లక్షణాలు ఏంటి, ఈ లక్షణాల ఆధారంగా మనం ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు ఏ విధంగా రికవరీ అయిందనేది ఈ వీడియోలో గమనిద్దాము. దానికి ముందుగా ఎవరైనా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో చూస్తున్న జెర్సీ క్రాస్ ఆవు 4 ఈతల ఆవు అని, ఈనేటప్పుడు ఎటువంటి ఇబ్బంది పడలేదని, సహజంగానే ఈనిందని, మాయ కూడా పూర్తిగా వేసిందని చెప్పడం జరిగింది. ప్రతి ఈతకు 8 నుంచి 10 లీటర్ల పాలు రోజుకు ఇవ్వడం జరుగుతుందని, అలాగే ఈ ఆవు ఈనిన 2 రోజుల వరకు తిండి బాగానే తినిందని, పేడ కూడా బాగానే వేసిందని చెప్పడం జరిగింది. ఆవు ఈనిందని ఎక్కువ మేత కానీ ఎక్కువ దాన కానీ మేము పెట్టలేదని రైతు చెప్పడం జరిగింది. రైతు ఇంటి దగ్గరికి మేము వెళ్ళినప్పుడు ఆవు చూపించిన లక్షణాలు ఏంటంటే, ఆవు స్టెర్నల్ రికంబెన్స్లో ఉండిపోయింది, అంటే నందిపాటులో ఉండిపోయింది. దాని యొక్క మెడను పొట్టవైపు ఉంచి దాని ముట్టె భాగాన్ని భూమిని తాకించింది. దాని యొక్క ముట్ట మీద ఎటువంటి తేమ లేదు. దాని యొక్క చెవులు చాలా చల్లగా ఉన్నాయి. అలాగే ఈ ఆవు ఉదయం నుంచి యూరిన్ కానీ పేడ కానీ వేయలేదని రైతు చెప్పడం జరిగింది. దాని యొక్క టెంపరేచర్ చూసినట్లయితే
94 ఉంది సార్ ఉదయం సార్.
94.
ఇప్పుడు 97 అట్లా వస్తుంది.
ఈ ఆవు చూపించిన లక్షణాల ఆధారంగా మిల్క్ ఫీవర్ సెకండ్ స్టేజ్గా, అంటే పాలజ్వరం రెండో దశకు గురైనట్టుగా నిర్ధారించడం జరిగింది. మిల్క్ ఫీవర్ వ్యాధిగా నిర్ధారించిన తర్వాత ఈ ఆవుకు మైఫెక్స్ ద్రావణాన్ని 450 ml IV ద్వారా ఇవ్వడం జరిగింది. ఈ ద్రావణాన్ని ఐవి ద్వారా ఇచ్చేటప్పుడు చాలా స్లోగా ఇవ్వాలి, అంటే డ్రాప్ బై డ్రాప్గా ఇవ్వాలి. ఈ మైఫెక్స్ ద్రావణాన్ని ఎక్కించేటప్పుడు ఫాస్ట్గా ఎక్కించకూడదు. అలా ఫాస్ట్గా నరాలకు ఎక్కించినప్పుడు ఆవు కార్డియక్ అరెస్ట్కు గురయ్యి చనిపోయే ప్రమాదం ఉంటుంది. మిల్క్ ఫీవర్ వ్యాధికి చికిత్స చేసిన తర్వాత దాని యొక్క శరీర ఉష్ణోగ్రత 97 ఫారెన్హీట్ చూపించింది. ఆవు మిల్క్ ఫీవర్ నుండి కోలుకుంది అని ఎలా చెప్పగలమంటే, ఒకటి పేడ వేయటము, యూరిన్కి వెళ్ళటము, పశువుల యొక్క కండరాలు వణుకుతూ ఉండటము, అలాగే నందిపాటు నుంచి పశువు లెగటము, ముందుకి నడుస్తూ ఉండటము ఈ వీడియోలో గమనించవచ్చు.
కొంచెం మట్టిలోనే ఉంచండి, లోపలికి తీసుకెళ్ళొద్దండి.
పండ్లు జారుతాయి కదా.
పెట్టమ్మా, అది పెట్టి. ఏంది అది?
అన్నం లేదు కదా.
ఏమేద్దండి, ఓన్లీ గంజి నీళ్ళు పెట్టండి అంతే.
అదే గంజి నీళ్ళే.
వద్దులే వద్దులే, ఫ్రీగా వదిలిపెట్టు. కొంచెం నడిపించు. వద్దు వద్దు, మట్టిలోకి మట్టిలోకే, పైకి వద్దులే, బండల మీద స్లిప్ అయిపోతుంది.
ఆడ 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 మట్టిలో.
తీసుకురా.
అంటే దానికి అలవాటు అయింది కదా, అటుకే పోతుంది.
మట్టిలోకి మట్టిలోకి తీసు.
పొద్దు నుంచి పడిపోయింది కదా దానికి.
కాలు బాగా తోము నాయకు.
దా తీసుకురా, వెనక్కి వెనక్కి.
సార్ ఇగో తెచ్చిన చూడు.
అవసరం లేదులే ఇంకా, అంటే దానికి ఎందుకో.